Hi friends, good morning. నిన్న మా అమ్మాయి పుట్టినరోజు జరిగింది. నిన్న కేక్ కోసింది.
మా ఎదురు ఎక్కడున్నాయి మా లేవు మా.
నిన్న ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు మంచి డ్రెస్ వేసుకొని బాగా రెడీ అయ్యి స్కూల్లో చాక్లెట్లు అవన్నీ పంచింది.
పొద్దున్నే డ్రెస్ వేసుకుంది.
ఈవినింగ్ వచ్చేసరికి నేను వచ్చేసరికి లేట్ అయింది.
ఇప్పుడు అన్నం తిని పడుకొని ఉంటే లేపి కేక్ కోపిస్తున్నాను.
తిని పడుకోనుంది. అలానే లేపేసి అమ్మాయిని కేక్ తెచ్చాను. కేక్ కటింగ్ చేపించాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కేకు.
ఉండు రెడీ, పౌడర్ పూసుకొని బాగా.
కేక్ చూడగానే మా అమ్మాయి చాలా సంతోషంగా సంతోషపడింది. కేక్ కోయడానికి సిద్ధంగా ఉంది.
వేయాలా?
హ్యాపీ బర్త్డే చెప్పానండి. మీరు కూడా కామెంట్ రూపంలో హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Mahalakshmi.
చాలా హ్యాపీగా ఉంది.
వస్తుందిగా బాగానే. దగ్గరికి తీరా, దగ్గరికి పోరా. పైప్ బిగియాలి,
ఇది పేలింది.
బిగియాలి.
పేలింది.
కేక్ కటింగ్ చేసిందండి. కేక్ కోసి ఫస్ట్ నాకే పెట్టింది. ఆ గన్ షాట్ అనేది పైకి పేలిస్తే మొత్తం కేక్ మీదే పడ్డది. చాలా సంతోషంగా ఉంది డాడీ అన్నది.
ఫోటోలు తీయాలా?
ఇంకా మా అమ్మాయి పుట్టినరోజు కదా ఈరోజు, అందుకు వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చాను. చికెన్ పలావ్ వండుకున్నాం.
నేను పెట్టను.
తినేసుకో.
మీ రామే చున్నీ వేసుకున్నా, చున్నీ వేసుకున్నా. నేను రాలే కానీ.
మా రెండో అమ్మాయి అండి.
అమ్మమ్మ రా, మా రామా,
ఆమె మా అత్త అండి.
మా రామా.
నీకు కావాలంటే పెట్టు.
మా ఇల్లు చూడండి ఎలా ఉందో.
కాలు రావట్లా. ఇదిగోమ్మా.
దాని పై నువ్వు పెట్టు.
ఆ, వద్దే.
మాకు పెట్టుకో.
వాళ్ళ అమ్మ దగ్గరికి పెట్టడానికి పోయిందండి. చికెన్ రెడీ చేస్తుంది, చికెన్ పలావ్.